వన్ ఇయర్ కూర్చుని ప్లాన్ చేసి ఇలా చేద్దాం అలా చేద్దాం అనుకున్నది కాదు.
Nothing.
It just all of sudden అంతా కలిపి నాకు తెలిసి ఒక ఫిఫ్టీ జస్ట్ హ్యాపెండ్ ఒక టెన్ ఫిఫ్టీ టెన్ డేస్ నాకు తెలిసి maximum oh
It just happened.
Okay okay
one week ten days లో అయిపోయింది. అలాగా it's all time. I think the right project will come again and I definitely you know
అంతే.
కాదు, ఈ సినిమా తర్వాత రవికిషోర్ గారి బ్యానర్లో కూడా చేసావు మళ్ళా.
three films చేశాను కిషోర్ అంకుల్ తోటి.
త్రీ ఫిలిమ్స్ చేశారు.
ఉమ్, ఆ, రవికిషోర్ గారి గురించి ఏమని చెప్పు.
యా, నువ్వే కాల్ చేశాను, నువ్వే నువ్వే చేశాను, ఎలా చెప్పని చేశాను.
ఉమ్,
Kishore uncle such a wonderful, ఆయన ఆయన లవ్ తోనే అందరినీ పడేస్తారు ఫస్ట్.
త్రివిక్రమ్ నువ్వే నువ్వే.
ఉమ్,
And food,
ఉమ్. అలాగే త్రివిక్రమ్ గారు.
so that everyone is comfortable on the set, everyone is
yeah, ఇప్పుడు ఈ సినిమాకి మ- మాటలు అందించింది త్రివిక్రమ్ గారు కదా.
hello కరెక్ట్.
సో ఆ తర్వాత త్రివిక్రమ్ గారి ఫస్ట్ డైరెక్షన్ ఫిలింకి నువ్వు హీరోవి.
అవును,
సో ఆయన గురించి ఏం చెప్తావు?
సచ్ అ ఫ్యాంటాస్టిక్ రైటర్. అలాగే ఆయన రైటింగ్ చేసి ఈ సినిమాకి one of the main backbones of the film, ఆ కామెడీ కానీ ఆ డైలాగ్స్ కానీ. అది అయిన తర్వాత నన్ను ఒక రోజు పిలిచి తరుణ్ ఇలా అనుకుంటానంటే why not Sinu అనుకున్నాము. ఆయన ఇలా కిషోర్ అంకుల్ చెప్పడం, నాకు నువ్వే నువ్వే స్టోరీ నరేట్ చేయడం, సో అదొక సూపర్ హిట్ అవ్వడం, మళ్ళీ wonderful to work with him and lucky to you know అంత మంచి డైరెక్టర్ ని నా సినిమా ద్వారా ఫస్ట్ ఇంట్రడ్యూస్ అవ్వడం, I was really happy.
Good good okay. ఇప్పుడు ఇందాక విజయభాస్కర్ గారు అన్నట్టు ఒక మంచి స్క్రిప్ట్తో తరుణ్ బౌన్స్ బ్యాక్ అవుతాడు అని గ్యారంటీగా అన్నారు. ఆ ప్రయత్నాల్లోనే నువ్వు ఉన్నావు, గ్యా- నాకు తెలుసు అది. సో ఎ- ఎంత త్వరగా ఆడియన్స్ ముందుకు మళ్ళా రాబోతున్నావు?
Correct.
All the best.
Very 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 soon, very soon. మీ అందరికీ తెలిసేటట్టు త్వరలోనే అనౌన్స్ చేస్తాను. మేబీ ఇన్ అనదర్ ఈ ఈ వన్ మంత్ లో I will definitely come up with good news and announce my upcoming film.
Wonderful నాన్న, wonderful. All the best.
Good good all the best.
God bless you.
Thank you uncle, thank you very much once again.
God bless you.
Congrats to everyone, to Ravikishore uncle, Usha Kiran movies, Bhaskar uncle, Trivikram garu, Koti garu, especially Suchitra master,
Yes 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 to all of us.
So
so అలాగే Hari Anmol uncle and of course Richa, Sunil, everyone.
yeah yeah so
Congrats, twenty five years అయినందుకు వెరీ హ్యాపీ.
yeah Tarun, నీ నీ
and అలాగే ఏబిఎన్ ఏబిఎన్ కి అండ్ సుబ్బారావు గారికి మా అందరిని ఇలా మాట్లాడించి ఇలాగా నన్ను భాస్కర్ అంకుల్ని ఇలాగా ఈ ద్వారా కాల్ ద్వారా కల్పించినందుకు చాలా చాలా thanks.
అవును అవును.
Thank you Tarun. ఇప్పుడు నీ నీకు సంబంధించి రెండు విషయాల్లో ఎదురు చూస్తున్నాము. ఒకటి సినిమా, ఇంకొకటి పెళ్ళి. ఆ, ఈ రెండు త్వరగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
<laughs>
Okay okay
Okay, thank you, thank you.
Thank you, thank you.
ఓకేనండి.
Yeah.